అది వెనక కవర్ చేయండి. మీరు ఏదైనా మాట్లాడేది మాట్లాడండి.
వింజమూరు శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఏ మీరు గురువన్న ఒక్క సెకండ్.
సరే, మీరు పెద్ద ఆయన అందరిని పిలిచి చేస్తాడు.
నాయుడు ఇటు చూడు.
గొర్రెలు.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎవరు ఇవ్వలేదనేది
అన్నా.
సారీ.
గతం వదిలేయి.
ఇదే దాల్మిల్.
సార్ ఒక్కసారి చూడండి. Okay sir. Okay. ఇంకా ఇంకా
ఆ.
ఓకే.
నమస్కారం అండి. ఈనాటి రైతు దినోత్సవ సభకు విచ్చేసినటువంటి మా సోదరి సోదరీమణులందరికీ కూడా భారతీయ స్టేట్ బ్యాంక్ వింజమూరు శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు జాతీయ రైతు దినోత్సవము. ఈ సందర్భంగా ఎక్కువ మంది రైతుల్ని మేము ఆహ్వానించి మా యొక్క బ్యాంకు తరపున ఇవ్వాల్సినటువంటి అన్ని పథకాల గురించి మేము చెప్పదలుచుకున్నాము. ముఖ్యంగా ప్రజలకి పంట రుణాలు, గోల్డ్ బంగారు రుణాలు తప్ప మిగతా రుణాలన్నీ కూడా వాళ్ళకి ఎక్కువగా అవగాహన లేకుండా ఉన్నాయి. ఈ ఏరియా చూస్తే ఈ ఏరియా ప్రకారము ఎక్కువగా పాడి పరిశ్రమకి అభివృద్ధి చెందిందిగా మేము అబ్జర్వ్ చేశాము. అందువల్ల ఎక్కడ ఏ విలేజ్కి వెళ్ళినా రైతులు అనేవాళ్ళు పాడి పశువులను పెట్టుకొని ఒకటో రెండో పెట్టుకొని దాని ద్వారా వచ్చే ఆదాయంతో జీవనభృతి సాగిస్తున్నారు. కానీ మేము అనుకున్నది ఏంటంటే ఈ వ్యక్తుల్ని, ఈ రైతులందరినీ కూడా ఇంకా అభివృద్ధి పథంలో నడిపించడానికి భారతీయ స్టేట్ బ్యాంకు వింజమూరు శాఖ తరపున ఇతోధికంగా రుణాలను మంజూరు చేసి వాళ్ళ యొక్క అభివృద్ధికి పాటుపడాలనేది మా కోరిక. అదేవిధంగా ఈ పల్లెల్లో చిన్న చిన్న రైస్ మిల్లు కూడా ఉన్నాయి. ఆ రైస్ మిల్లు వాటిని ఇంకా అభివృద్ధి చేసినట్లయితే చుట్టుపక్కల ప్రాంతం యొక్క విలేజ్లు కూడా అక్కడికి వచ్చి వాళ్ళ కార్యకలాపాలని నిర్వహించుకుంటారు. అదేవిధంగా పొగాకు బారిని ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా పడినందువల్ల ఎక్కువ మంది రైతులు పొగాకు ఉత్పత్తికి మొగ్గు చూపుతున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఇంటింటికి వెళ్ళి మేము లోన్లు ఇస్తాము, రండి వింజమూరు శాఖకు రండి అని చెప్పి మేము వాళ్ళని ఎక్కువగా ప్రేరేపిస్తున్నాము. మ్యాక్సిమం ఎక్కువ మంది రైతులు మా దగ్గరికి ఇప్పుడు ఎక్కువగా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ అభివృద్ధికి పాటుపడేదానికి గాను మేము సత్వర రుణ సదుపాయాన్ని వాళ్ళకి కలుగు చేస్తున్నాము. రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్లు కానీ, పర్సనల్ వ్యక్తిగత రుణాలు కానీ, కార్లు రుణాలు కానీ, ఇంటి రుణాలు కానీ అత్యధిక స్వల్ప కాలంలోనే మేము వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేసి వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మేమందరం కూడా మా తరపున, మా బ్రాంచ్ తరపున అందరం కూడా ప్రతి విలేజ్కి వెళ్ళి వాళ్ళకి మా యొక్క పథకాలని వివరించి వాళ్ళు పథకాలని వాళ్ళు సద్వినియోగం చేసుకుని వాళ్ళ అభివృద్ధి పాటుపడే విధంగా మేము తోడ్పడుతున్నాము. అదేవిధంగా మాకు మా బ్యాంకు పరిధిలో 540 గ్రూపులు స్వయం సహాయక బృందాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మేము ఇతోధికంగా రుణ సదుపాయం చేస్తున్నాము. 20 లక్షలు, 15 లక్షలు ఈ విధంగా జనాలకి ఇబ్బంది లేకుండా మేము రుణాలకి ఇచ్చి వాళ్ళ యొక్క అభివృద్ధికి మేము తోడ్పడాలనుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళందరూ కూడా వచ్చి రుణాలని ఇతోధికంగా పొంది వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మా యొక్క credit officer Gudur region D Sarath Babu గారు ప్రత్యేకంగా విచ్చేశారు. ఎందుకనంటే అగ్రి ముద్ర, అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోన్లు వాటి గురించి చెప్పడానికి వారు అంత దూరం నుంచి వచ్చి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించారు. ముద్రా లోన్లు అనేవి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు పాడి పరిశ్రమకు మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కింద మేము అల్లిడి యాక్టివిటీస్ కింద వాళ్ళందరికీ కూడా ఇదోధికంగా రుణాలు ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఒక 10 మందికి అగ్ర ముద్ర లోన్లు ప్రజల సమక్షంలో మేము శాంక్షన్ చేసినందుకు చాలా సంతోషపడుతున్నాము. ఇంకా కూడా ప్రజలందరూ కూడా అవగాహన కల్పించుకొని మిగతా ఏ బ్యాంకుకి వెళ్లకుండా కూడా స్టేట్ బ్యాంక్ మీకు ముందుంటుంది. మీ అవసరాల కోసం మేము ఎప్పుడూ మేము ముందుంటాము. మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మా తలుపు తట్టండి. మేము వచ్చి మీకు మీ యొక్క రుణానికి సహాయం చేసి మీ అభివృద్ధికి మేము పాటుపడతామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
నా పేరు శరత్ బాబు అండి. నేను Chief Manager Credit, State Bank of India, RBO Gudur అండి. మా ఆధ్వర్యంలో 41 శాఖలు పనిచేస్తూ ఉంటాయి. ఈరోజు రైతు దినోత్సవం, అన్నదాత దివస్, కేంద్ర ప్రభుత్వం వారు ప్రకటించిన రైతు దినోత్సవం సందర్భంగా మేము ఇది అన్ని శాఖల్లో పోల్చుకుంటే మాకు అగ్రికల్చర్కి సంబంధించి రికవరీ పర్సంటేజ్ కానివ్వండి, మంచి అవకాశం ఉండేది వింజమూరు ఏసీబీ శాఖను మేము పరిగణనలోకి తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం వారు మనకు బ్యాంకు అనేక పథకాలు రైతులకి కోసం ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద అందరికీ సరైన అవగాహన కల్పించాలి, వాళ్ళ ఉన్నతికి తోడ్పడాలని కోరుకుంటూ మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. అందులో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, చాలా మంచి పథకాలు ఉన్నాయి. కేవలం మన రైతులకి పంట రుణాలు, బంగారు రుణాలు తప్ప వీటి మీద అవగాహన లేదు. ఇప్పుడు వాళ్ళు ఉన్నతిలోకి రావాలంటే కేవలం వ్యవసాయం, నార్మల్ ట్రెడిషనల్ వ్యవసాయం మీద ఆధారపడితే చాలదు. అందుకనే వాళ్ళకి అలైడ్ యాక్టివిటీస్ అంటే అవన్నీ కూడా కలిపి చేసుకుంటే చాలా స్కీమ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఇంకా ఆర్థికంగా చాలా ముందుకు పోయే ఉద్దేశంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యమైనది agri infrastructure fund. లేదు, మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ లోన్ లేదు. అంటే ఎంత నుంచి ఎంతవరకైనా తీసుకోవచ్చు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాళ్ళు గోడౌన్స్ అటువంటివి ఏమన్నా కట్టుకొని చేసుకునే దానికి ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ ఉంటుంది. అదే Prime Minister micro units, micro formalization of micro entrepreneurs అని చెప్పి ఫుడ్ ప్రాసెసింగ్. ఫుడ్ ప్రాసెసింగ్ అంటే మనకు రైస్ నుంచి రైస్ కావచ్చు, లేకపోతే ఈ పల్సెస్ కావచ్చు, ఇవన్నీ ఎండ్ టు ఎండ్ అంటే మొదట వాళ్ళు ఆ పంట పండించడం మొదలు దగ్గర నుంచి చివరికి అమ్మేదాకా ఉండే టోటల్ చైన్ మొత్తం, చైన్ అంటే మధ్యలో ప్రాసెసింగ్, పంపించటం, సేల్ దాకా అన్ని రైతుకే ఉపయోగపడేదాకా ఒక స్కీమ్ని ఉంచడం జరిగింది. వీటిల్లో ఇంకో ముఖ్యమైన ఇదేంటంటే 35% దాకా సబ్సిడీ ఇవ్వటం ఉంటుంది ఇంట్లో, మ్యాక్సిమం ఆఫ్ 10 lakhs. ఈ స్కీమ్స్ గురించి మనకు సరిగ్గా తెలియదు మన రైతులకి. అవే కాకుండా dairy units, poultry units, sheep units ఇవన్నీ కూడా మనం చేయొచ్చు. దాన్ని నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అంటే లైవ్ స్టాక్ గురించి.